హలో హాయ్ అండి. ఈరోజు నేను మీకు pimples ని పోగొట్టి skin ని smooth ga చేసే ఒక మంచి హెల్దీ సోప్ని తయారు చేసి చూపిస్తానండి. దీన్ని మనము కెమికల్స్ లేకుండా ఇంట్లోనే హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని subscribe చేసుకోండి. నాలాంటి కొత్త ఛానల్స్, చిన్న ఛానల్స్ని ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనము వీడియోలోకి వెళ్ళిపోదామా? చూసారండి, హాఫ్ కేజీకి ఆరు సబ్బులు వచ్చాయి నాకు. మనము అంతంత డబ్బులు పెట్టి బయట కెమికల్స్ సబ్బులు కొనే బదులు మనము ఇంట్లోనే ఈజీగా ఇలా ఏ సబ్బు కావాలంటే ఆ సబ్బుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందు ఒక పావు కేజీ బీట్రూట్ని పొట్టు తీసి పెట్టుకోవాలి. బీట్రూట్ని పొట్టు తీసిన తర్వాత ఒకసారి కడిగి ముక్కలుగా, చిన్న చిన్న ముక్కలుగా కోసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ముక్కలని మిక్సీ జార్లో వేసుకొని నీళ్లు పోయకుండా మెత్తటి పేస్టులా చేసుకోవాలి. పేస్ట్ అనేది పలుకులుగా ఉండకుండా మెత్తగా స్మూత్ ఉండాలి. అలాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఒక జాలీలో ఈ పేస్ట్ని వేసుకొని స్పూన్ సాయంతో, గరిటె సాయంతో గట్టిగా ప్రెస్ చేస్తే జ్యూస్ అనేది కిందికి వచ్చేస్తుందండి. లేదా ఒక సన్నని క్లాత్లో ఈ పేస్ట్ని వేసుకొని గట్టిగా పిండేస్తే జ్యూస్ అనేది సపరేట్ అయిపోతుందండి. లేకపోతే కూడా ఇలాంటిది ఒక జాలి తీసుకొని బీట్రూట్ పేస్ట్ని అందులో వేసుకొని చేతితోని ఇలా గట్టిగా పిండినట్టు ప్రెస్ చేస్తే బీట్రూట్ పేస్ట్ నుండి జ్యూస్ అనేది చక్కగా సపరేట్ అయిపోతుందండి. మీరు క్లాత్లో కన్నా కూడా ఇలాంటి పెద్ద జాలీలో వేసుకొని గట్టిగా ప్రెస్ చేస్తే జ్యూస్ అనేది సపరేట్ అయిపోయి పల్పీ అనేది చూడండి ఎలా వస్తుందో. చూడండి ఎంత కలర్ చేంజ్ అయిపోయి డ్రైగా అయిపోయినట్టు వచ్చేసింది. ఈ విధంగానే బీట్రూట్ పేస్ట్ నుండి పల్పిని, జ్యూస్ని సపరేట్ చేసుకోండి. ఈ విధంగా వచ్చిన బీట్రూట్ పల్పిని పడేయకుండా దీన్ని ఏ విధాలుగా యూస్ చేసుకోవచ్చో ఒక వీడియో పెడతానండి. మీకు కావాలంటే ఇలా పైన వచ్చిన నురగను తీసేయచ్చు. బయట అమ్మే వాళ్ళైతే ఈ నురగను తీసేసి సోప్స్ని నీట్గా సేల్ చేస్తారు. ఇది ఇంట్లోకే కాబట్టి నేను నురగను వేస్ట్ చేయదలుచుకోలేదు. నేను వీడియోలో చూపిస్తానండి ఆ నురగ వల్ల సోపు ఎలా వస్తుందని. నేను ఈ జ్యూస్లోకి కొద్దిగా అలోవెరా జెల్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర చెట్టు ఉంటే న్యాచురల్గా అలోవెరా కొమ్మని కట్ చేసి జెల్ని వేసుకోవచ్చండి. ఈ జెల్ని లిక్విడ్లో కలిసిపోయేటట్టు బాగా కలుపుకోండి. ఇంకా ఇందులో ఈ విటమిన్ క్యాప్సిల్స్ని రెండు కట్ చేసుకొని ఆయిల్ని వేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకా ఇందులో చాలా ఐటమ్స్ కూడా కలుపుకోవచ్చండి. శనగపిండి, బియ్యపిండి లాంటివి కూడా కలుపుకోవచ్చు. అవి నేను ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తాను. తర్వాత ఒకసారి బాగా కలిపి పెట్టుకోండి.
ఇప్పుడు సోప్ మోల్డ్స్ తీసుకొని కొబ్బరి నూనె కానీ వ్యాజ్లైన్ కానీ పట్టేటట్టు అప్లై చేసుకోండి. నేను కెమికల్ ఫ్రీ సోప్ బేస్ తీసుకున్నానండి. దీన్ని ఆన్లైన్లో మీరు ఈజీగా తెప్పించుకోవచ్చండి. మీరు గూగుల్లో కెమికల్ ఫ్రీ సోప్ బేస్ అని సెర్చ్ చేయండి. మీకు నచ్చిన సోప్ బేస్ని ఆర్డర్ పెట్టుకోవచ్చండి. నేను వన్ కేజీ సోప్ బేస్ని ఆర్డర్ పెట్టుకున్నానండి. అందులో సగం మాత్రమే తీసుకున్నాను, ఇంకా సగం అలాగే ఉంది. ఇప్పుడు మనం తీసుకున్న సోప్ బేస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. వీలైనంత చిన్నగా కట్ చేసుకోండి. ఇలా చిన్నగా కట్ చేసుకోవడం వల్ల సోప్ బేస్ అనేది తొందరగా కరిగిపోతుందండి. ఈ సోప్ బేస్ని కూడా ఈజీగా ఎక్కువ శ్రమ లేకుండానే కట్ చేసేయచ్చండి. చాలా స్మూత్గా కట్ అయిపోతుంది. నాకు ఇంకా కొద్దిగా మిగిలిపోయిందండి, గిన్నె నిండిపోయింది. ఇది చేసుకున్నాక మళ్ళీ దీన్ని కరిగించుకొని చేసుకుంటాను. స్టవ్ పై ఏదైనా ఒక గిన్నెలో కొన్ని నీళ్లను మరగబెట్టుకోవాలి. తర్వాత సోప్ బేస్ ఉన్న గిన్నెను అందులో పెట్టుకొని కలుపుకోవాలి. మీరు ఇలా హ్యాండిల్ ఉన్న గిన్నెని పెట్టుకుంటే మీకు పట్టుకొని కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందండి. మీరు కలపడానికి కూడా పొడవాటి స్పూన్ కానీ గరిటె కానీ యూజ్ చేయాలి. స్టవ్ని మీడియంలో కానీ హైలో కానీ పెట్టి కలుపుకోవాలి. చాలా తొందరగానే కరిగిపోతుందండి. చూడండి ఎంత చక్కగా కరిగిపోయిందో. ఇప్పుడు ఇందులోకి మనం ముందు తీసి పెట్టుకున్న బీట్రూట్ జ్యూస్ని వేసుకోవాలి. నేను కొంచెం తీసి పెట్టుకున్నానండి. ఇంకో చిన్న సోప్ బేస్ ముక్కను కూడా కట్ చేసుకున్నాం కదండి, దానికి కలిపి సోప్ని తయారు చేసుకుంటానండి. బీట్రూట్ జ్యూస్ వేయగానే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు ఇది గట్టిగా గడ్డలా అవ్వకముందే సోప్ బేస్లో వేసేసుకోవాలి. నేను ఇప్పుడు మిగిలిపోయిన ఈ బీట్రూట్ జ్యూస్కి ఆ చిన్న ముక్క సోప్ బేస్ ఉంది కదండి, దాంతో సోప్ కరిగించి ఇంకొక బాక్స్లో వేసానండి. ఒక ఫోర్ అవర్స్ పక్కన పెట్టేస్తే మన సోప్స్ రెడీ అయిపోయినట్లేనండి. చూడండి సోప్కి డిజైన్ కూడా ఎంత బాగా వచ్చిందో, నాకైతే చాలా నచ్చేసింది. లిక్విడ్లో నురగ తీయకపోతే ఇలా వస్తుందండి. మీరు కూడా ఇలాంటి సోప్స్ని తయారు చేసుకొని హెల్తీగా వాడుకోండి. మీ దగ్గర మోల్డ్స్ లేకపోతే ఇలాంటి గిన్నెలలో కానీ డబ్బాలో కానీ స్టీల్ బాక్స్లలో కానీ వేసుకొని చేసుకోవచ్చండి. ముందు ఆయిల్ అప్లై చేసుకొని సోప్ బేస్ వేసుకోవాలి. మీకు ఈ సోప్స్ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని యూస్ చేసి చూద్దామా? చూడండి నురగ కూడా ఎంత బాగా వస్తుందో. నా చేతులు కూడా చాలా స్మూత్గా అయిపోయాయండి.